తూర్పుగోదావరి జిల్లా మాజీ ముఖ్యమంత్రి జగన్ జన్మదిన వేడుకలను నల్లజర్ల మండలం దూబచర్లలో ysr విగ్రహం వద్ద పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాజీ హోమ్ మినిస్టర్ తానేటి వనిత పేదలకు దుప్పట్ల పంపిణీ చేపట్టారు. ఈ నేపథ్యంలో తానేటి మాట్లాడుతూ పేదల బిడ్డను దూరం చేసుకుని ఈ రోజు ఆంధ్ర ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారో అందరికీ అర్థమైందని, రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వంపై తిరుగుబాటు చర్యలు చేపడతామని, జనవరిలో జనంలోకి జగన్ పర్యటన సందర్భంగా వస్తున్న జగన్ కు ప్రతి ఒక్క వైసీపీ బిడ్డ ఘన స్వాగతం పలకాలని ఆమె తెలిపారు. జగన్ హయాంలో ప్రతి ఇంట్లో ఏదో రూపంలో సంక్షేమ పథకాలు, డబ్బులు పడేవి అని ఆమె అన్నారు. రానున్న రోజుల్లో మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి కావడం ఖాయమని, కూటమి ప్రభుత్వం పని ఖాళీ అయ్యిందని, ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లోనే పూర్తి వ్యతిరేకం ప్రజలలో వచ్చిందని తానేటి పేర్కొన్నారు. అనంతరం కేక్ కటింగ్ నిర్వహించి జగన్, రాజశేఖర రెడ్డి ఫోటోలకు పాలాభిషేకం చేసి అన్నదానం నిర్వహించారు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.